పక్షులు గుడ్లను పెట్టాక దాన్ని పొదిగించున్న వేళలో ఏ పాము రాకుండా, ఏ పక్షి మరి ఒక పక్షి వచ్చి ఆ గుడ్లను పాడు చేయకుండా తన పెట్టుకున్న పొదుగుతున్న గుడ్లు చుట్టూ ముందు ముళ్ళతో ఒక గూడిని కట్టుకుంటుంది. ఒక ముళ్ళును తెచ్చి అల్లుతుంది పాపం ఆ తల్లి పిట్ట. అల్లిన తరువాత తన బుజ్జి బుజ్జి గుడ్లు అందులో పెడతాది, తన యొక్క రెక్కల క్రింద కాపాడుతుంది. ఏ పాము రాకుండా, ఏ విషపూరితమైనది సోకకుండా ఆ యొక్క బిడ్డలు ఆరోగ్యముగా మళ్ళా రావాలి. తన రెక్కల చాటున అవి పొదిగింపబడి బయటికి రావాలి. అప్పుడు మళ్ళా రెక్కలతో ఎగరాలి. నా ప్రియమైన సంగమా, దేవుని వాక్యం అనే ముళ్ళ కిరీటం దగ్గరికి రండి. ఆయనే నీ యొక్క బిడ్డల్ని ఒక శృంగ వృక్షముగా, కొమ్ములుగా మారుస్తాడు. ఆయన విరోధుల ముందు నిలబడి పోరాడగలిగేటట్లు, శత్రువులతో పోరాడగలిగేటట్లు ఆయన తన అంబుల పొదిలోని బిడ్డలను దాస్తున్నాడు. అదే ముళ్ళ కిరీటం. ముళ్ళ కిరీటం దగ్గర ఒక పక్షి తన బిడ్డలు ఎలా దాస్తాదో, ఏ పాము రాకుండా, ఏ కాటు వేయబడకుండా తన బుల్లి బుల్లి పిట్టల్ని అలాగునే అలాగునే యేసయ్య ముళ్ళ కిరీటము ద్వారా నిన్ను నన్ను కాపాడుతున్నాడు.